హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా నిరుద్యోగులకు మరో గుడ్ న్యూస్, సీఎం సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. త్వరలో 3000కు పైగా ఉద్యోగాల భర్తీ. తెలంగాణ ఆర్టీసీలో 3000కు పైగా ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు మొదలయ్యాయి. అధికారులు పంపిన ప్రతిపాదనలను ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు సమాచారం. గత 10 ఏళ్లుగా పోస్టుల భర్తీ లేకపోవడం, ఏటా పదవీ విరమణతో ఖాళీలు పెరగడంతో ఉన్న సిబ్బందిపై పనిభారం పెరుగుతుంది. ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ విషయాన్ని పరిశీలిస్తున్నామని ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దీంతో త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణ ఆర్టీసీలో మరో 3000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నట్లు, అవన్నీ కూడా త్వరలోనే భర్తీ చేయనున్నట్లు సమాచారం ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.